చెప్పిండ్రు, బీజేపీకి తరఫున అవకాశం ఇచ్చిండ్రు. మా సహచర మంత్రివర్గ సోదరులు ఏమన్నారు అధ్యక్ష? మీరు సహకరించాలి, మీ ధర్మం అది, ఇది ఒట్టిగానే కాదు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఎన్ని ట్యాక్సులు పే చేస్తా ఉన్నాము, దాంట్లో పావులా వంతు కాదు, పావులా వంతు కూడా తిరిగి ఈరోజు గ్రాంట్స్ నేడు కానీ మనకు వచ్చే నిధులు రావటం లేదు అని చెప్పిండ్రు. దానికి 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 రెసిస్టెన్స్ ఎందుకు అధ్యక్ష? చెప్పమంటారా మొత్తం? ఈరోజు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చింది చెప్పమంటారా? ఇప్పుడు ఒక గంట సేపు చెప్పమంటారా? ఏందండి మీరు పట్టుకునే చర్చ హైడ్రా మీద జరుగుతూ ఉంటే సార్, మీకు మీకు చిత్తశుద్ధి ఉంటే మీకు చిత్తశుద్ధి ఉంటే మీకు చిత్తశుద్ధి ఉంటే ఈరోజు మేము తీసుకుపోయే అభివృద్ధి కార్యక్రమాలు మీద మేము ఈ విధంగా సహకారం చేస్తాం, ఇన్ని నిధులు తీసుకొస్తాం, మా బాధ్యత అని మీరు మీ మీకు సంబంధించిన ఇద్దరు మంత్రులు ఉన్నారు మన రాష్ట్రానికి సంబంధించి, ఇంకో ఆరుగురు పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. మొన్ననే చూసినాం మొన్ననే చూసినాం అధ్యక్ష, ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్కు సంబంధించి స్పష్టంగా చెప్పడం జరిగింది. అంత అన్యాయం జరుగుతూ ఉంటే ఒక్క మాట మాట్లాడకుండా ఈ రోజు వచ్చి మాట్లాడుతున్నారు అధ్యక్ష? ఏది మొన్నటిది చెప్పారు, మీరు పోయినరా? మొన్న ఏపీ రీఆర్గనైజేషన్ తర్వాత వీరు ప్రొటెస్ట్ చేయాల్సిన అవసరం ఉండే. వీరు ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు, ఎనిమిది మంది శాసనసభ్యులు ఢిల్లీకి పోయి ఈ విధంగా అన్యాయం జరిగింది, మాకు అసెంబ్లీలో బడ్జెట్ సమావేశాల్లో ఇబ్బంది జరుగుతూ ఉంది, రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ప్రయోజనాలు కాపాడండి అని ఎవరైనా అడిగినరా? అడిగినరా? మీ ఫినాన్స్ మినిస్టర్ అడిగినరా? పార్లమెంట్ జరుగుతూ ఉంది, మీరు అడిగినరా? మేము గొప్పలు చెప్తా ఉన్నాడు. ఏం సార్ ఇది? ఆ సార్ ఎంఐఎం వారు మాట్లాడేది ఉంది, దాని తదుపరి మా సభ్యులు మాట్లాడేది ఉంది, ముఖ్యమంత్రి గారు జవాబు చెప్పేది ఉంది. దయచేసి సహకరించమని కోరుతా ఉన్నాం.